చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సంవత్సర కాలాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ పాలన మీద సర్వే చేశారట. ఆశ్చర్యకరంగా ఈ సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సర్వే అనలిస్టులే చేశారు. ఎంత శాంపుల్ తీసుకున్నారో వాళ్ళు చెప్పలే, ఎంతమందితో సర్వే చేశారో వాళ్ళు చెప్పలేదు. ఈ వివరాలు ఏమీ లేవు, ఏదో సర్వేలు అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. సరే, కొన్ని పత్రికలు టీవీ ఛానళ్ళు కూడా ఇవి హైలైట్ అవుతూ ఉన్నాయి కాబట్టి మన దృష్టికి కూడా వస్తే చూడాల్సి వచ్చింది. అయితే ఈ సర్వేలు చూస్తే ఏదో మొహమాట కొద్ది కంప్యూటర్ దగ్గర కూర్చొని కొన్ని ఏమంటారు ఆడా ఈడా తెలిసిన వాళ్ళు ఉంటే ఆడొకరు ఏడొకరు వాళ్ళని అడిగి తయారు చేసినట్టు అనిపించింది. సీరియస్లీ ఒక్కోసారి అట్లా అనిపించింది. వాళ్ళు నిజంగా చేశారో ఏమో మనకు తెలియదు, కానీ అలా అనిపించడానికి కారణాలు కూడా ఉన్నాయి చూడండి. ప్రభుత్వ పనితీరు అని మీరు చూడండి కామెడీ. ప్రభుత్వ పనితీరుపై ప్రజా సర్వే, ప్రభుత్వం బాగుంది అని యాభై రెండు శాతం పైన చెప్పారట, పర్వాలేదు అని ఇరవై ఒక్క శాతం అట. అంటే ఈ లెక్కన యాభై రెండు ఇరవై ఒకటి యాభై రెండు పాయింట్ ఎనిమిది జీరో ఇరవై ఒకటి పాయింట్ రెండు జీరో యాభై రెండు ఇరవై ఒకటి డెబ్బై మూడు డెబ్బై నాలుగు శాతం పర్వాలేదు బాగుందనే వాళ్ళే ఉన్నారట కూటమి సర్కార్. బాగాలేదని ఇరవై ఆరు పర్సెంట్ మాత్రం అన్నారట. బాగుంది పర్వాలేదు అనే వాళ్ళు డెబ్బై నాలుగు శాతం మంది ఉన్నారట. సరే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి ఆ విధంగా చేసుకున్నారు, బాగానే ఉంది. ఏ ప్రభుత్వ పనితీరు బాగుంది అంటే కూటమిదని యాభై ఒక్క పర్సెంట్ అట, వైసీపీ అని ముప్పై ఎనిమిది పర్సెంట్ అన్నారట. సరే, టీడీపీ వాళ్ళు కాబట్టి అది బాగానే ఉంది. ఎక్కువ సంక్షేమం అందించిన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని యాభై రెండు, నలభై ఎనిమిది చంద్రబాబు అని అన్నారట. సంక్షేమం చంద్రబాబు గారు నలభై ఎనిమిది పర్సెంట్ అన్నారట. సరే, తెలుగుదేశం వాళ్ళు కాబట్టి బాగానే ఉంది. కూటమి ఎమ్మెల్యేల పనితీరు ఎట్లుంది? బాగాలేదని అరవై నాలుగు శాతం, బాగుందని ఇరవై ఎనిమిది శాతం. అంటే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత తీవ్రంగా ఉందట. ప్రభుత్వం అంటే వీళ్ళందరూ భాగస్వామ్యం కదా, అంటే వీళ్ళ చేష్టలన్నింటినీ ప్రభుత్వం అడ్డుకోలేకపోతే దాని లెక్కలోకి రాదా? సరే, రాదంట, వాళ్ళు దాన్ని ఏదైతే తీసుకున్నారు రాదు అని. నెక్స్ట్, అమరావతి అభివృద్ధిపై మీ అభిప్రాయం ఏంటి అంటే రాజధాని అభివృద్ధి చెందాలని ఇరవై రెండు శాతం అట, అమరావతి అభివృద్ధిపై ఎక్కువ దృష్టి పెడుతున్నారని డెబ్బై ఎనిమిది శాతం అన్నారట. సరే, రాష్ట్రంలో మంత్రుల పనితీరు ఎట్లుంది అంటే బాగుందని ఆరు, పర్వాలేదని తొమ్మిది. అంటే తొమ్మిది ఆరు పదహైదు మంది పర్వాలేదు బాగుందట, పద ఓ పది మంది బాగాలేదట, పదహైదు మంది పర్వాలేదు బాగుంది అట, పది మంది బాగోలేదట. సరే, బాగోలేదన్న వాళ్ళలో కొల్లు రవీంద్ర, సత్యకుమార్ యాదవ్, ఎండి ఫరూక్, కొలుసు పార్థసారథి, డోలా శ్రీ బాల వీరాంజనేయులు, గొట్టిపాటి రవికుమారు, బిసి జనార్దన్ రెడ్డి, సవిత, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసుపల్లి సుభాష్, వాసంశెట్టి సుభాష్. సరే పోనీయండి. ప్రభుత్వంపై అసంతృప్తికి తొమ్మిది కారణాలట. అమరావతి రెండో విడత భూసేకరణ అట, కక్ష సాధింపులో వైసీపీతో పోటీ అట. ఆక్వా రైతుల కష్టాలు, సాధారణ రైతుల ఇబ్బందులట. రేషన్ సరఫరాలో మార్పు అట. హెచ్చుమీరిన ఎమ్మెల్యేల అవినీతి అట. విద్యుత్ ఛార్జీలు అట. నామినేటెడ్ పోస్టుల భర్తీ విధానం అట. నామినేటెడ్ పోస్టుల భర్తీ విధానానికి ప్రజల్లో వ్యతిరేకత ఏంది మాస్టరు? ఏమో మనకు అర్థం కావాలండి లాజికల్. నామినేటెడ్ పోస్టుల భర్తీ విధానానికి ప్రజలకు అసంతృప్తి ఏం సంబంధం? ప్రజలకు తెలుస్తుందా పోనీ ఎవరికి ఏం పోస్ట్ ఇస్తున్నారని? రోజు ఫాలో అయినా నాకే తెలియదు ఎవరికి ఏం పోస్ట్ ఇచ్చారు, గుర్తుగానే ఉండదు. అప్పుడు ఏదో చదివినప్పుడు ఆ వీళ్ళు అనుకోవడం తప్పితే ఏదో వాళ్ళు చేసుకున్నారులేండి. గ్రామీణంలో కొనుగోలు శక్తి క్షీణత అట. సెటిల్మెంట్లు, ఇసుక దందా, లిక్కర్ పర్సెంటేజ్లట. ప్రభుత్వానికి అనుకూల అంశాలు ఎనిమిది ఉన్నాయట. రోడ్ల మరమ్మతులు, కొత్త రోడ్ల నిర్మాణం అట. అవునా, అంత బాగున్నాయా ఏమో. పెట్టుబడుల అభివృద్ధి అట. ఆహా, తల్లికి వందనం అట. అరే నీ పాసుబుల ఐదు రోజుల కిందటే కదా అది వీళ్ళు మొదలెట్టింది. పద్దెనిమిది తేదీ వీళ్ళు సర్వే ఫలితాలను ప్రకటించారు. అంతకు ముందు నుంచి ఉత్తరాంధ్రలో సర్వే చేశామన్నారు, గోదావరి జిల్లాలు అన్నారు, కోస్తాంధ్ర అన్నారు, రాయలసీమ అన్నారు. రోజు ఒకటి ఎప్పటి నుంచో ప్రకటించుకుంటూ వస్తున్నారు కదా. తల్లికి వందనం పన్నెండో తేదీ కదా వీళ్ళు ఇచ్చింది. మరి పన్నెండో తేదీ ఇచ్చేది బాగుందని నెల కిందటే చెప్పినారా? వీళ్ళు సర్వేలు ఎప్పుడు చేయడం మొదలెట్టారు? ఆ ట్విట్టర్లో చూసుకున్నా కూడా వీళ్ళు ఈ సర్వేలు చేసుకున్నామనే వాళ్ళు, ఈ సర్వే ప్రకటించిన వాళ్ళు ఎప్పుడో పది పదహైదు రోజులు పైన నుంచి ఫలితాలు ప్రకటిస్తూ వస్తున్నారు ఏరియా ప్రకారం. అంటే వాళ్ళు ఇంకెప్పుడు చేసిండు వాళ్ళు సర్వే? ఎప్పుడో సర్వే చేస్తే మొన్న ఇచ్చిన తల్లికి వందనం బాగుందని చెప్పిండ్రా? ఏమోనయ్యా నాది లేదు, వీళ్ళు చెప్తున్నారు తల్లికి వందనం అన్నమాట బాగుందంట సర్వేలో. ఎప్పుడో ప్రకటించారు సర్వే ఫలితాలు, ఎప్పుడో చేశారు సర్వే వీళ్ళ వీళ్ళ వీళ్ళు చెప్పిన దాని ప్రకారమే. ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటే ఇచ్చిందే ఒకటి, దానికి ఇంకా వెనక్కి కానీ రాలే ఆ డబ్బులు. విద్యా పథకాలకు జాతీయ నాయకుల పేర్లు అంట, అన్ని గుర్తున్నాయి జనానికి. నేను ఏ పథకానికి ఏం పేరు పెట్టారో నేను సీరియస్గా చెబుతున్నా, నాకు గుర్తు కూడా లేదయ్యా నిజంగా. దేనికైనా పెట్టారా? మధ్యాహ్న భోజనానికి ఏమో డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. ఇంకేమన్నా విద్యా పథకానికి దేనికి పెట్టారబ్బా ఏమో తెలియదు. ధాన్యం పొగాకు కొనుగోలు, అవునా? ధాన్యం పొగాకు కొనుగోలు జనాలు పాజిటివ్గా ఉన్నారా? మా ఊర్లలో కనిపిస్తే తరిమేటట్టున్నారు నిజంగానే. మరి ఎక్కడ ధాన్యము పొగాకు కొనుగోలు ప్రజలు పాజిటివ్గా ఉన్నారా? పంచాయతీల అభివృద్ధి, ఏ పంచాయతీకి ఎన్ని నిధులు ఇచ్చారు ఇప్పటి వరకు? ఇవి చూడండి ఎన్ని కామెడీలు ఉన్నాయో. ఏది ఇందులో నిజం కాదు, ఏది అమలు చేసినవి కూడా లేదు. మరి ప్రభుత్వ పనితీరేమో డెబ్బై నాలుగు పర్సెంట్ బా పర్వాలేదు బాగుందంట, ఎమ్మెల్యేల మీద ఏమో వ్యతిరేకత అంట.
సంక్షేమం ఏమో చంద్రబాబు గారు ఇప్పటివరకు తల్లికి వందనం ఒకటే ఇచ్చారు, జగన్తో పోటీ పడే సంక్షేమం అని జనాలు చెప్పినారంట. ఏ జనాలన్నాయా మీరు సర్వేలు చేసింది? ఎవరో ఏదో ఖాళీగా ఉండకుండా ఈ సర్వేలు తీసుకొచ్చి జనాలను నెత్తిన రుద్దుతూ ఉంటారు. వాళ్ళు ఎవరెవరు మనకు పంపిస్తుంటారు, మనం చూసి వీటి మీద మాట్లాడుకోవాల్సి వస్తుంది. మరి అనుకూల అంశాలు అనే దాంట్లో ఒక్కటన్నా మనం అరే ఇది ఫెయిర్గా అనేదన్నా అనిపించాలి కదా. రైతులు కొను ధాన్యం కొనుగోలు చేస్తున్నారా? రైతులు మండిపోతున్నారు. ఏ రైతయ్యా? ఉలవలు, శనక్కాయలు, శనక్కాయలు అంటే పల్లీలు, మామిడికాయలు, వరి, పొగాకు, మిర్చి రైతులు. ఏ ఏ రైతు మంచిగా ఉన్నాడే? పంచాయతీల అభివృద్ధి అట, విద్యా పథకాలకు జాతీయ నాయకుల పేర్లట. వీళ్ళెవరో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో చేసి వాళ్ళు ఏ ఓవర్కమ్ చేసుకోవాలో అవి చెప్పుకునేకి ఇది దీన్ని పబ్లిక్లోకి తీసుకొచ్చినట్లున్నారు. అంతకుమించి ఏముంది మాస్టర్ ఇక్కడ? ఇంకా ఇదే కామెంట్ దీనికి మళ్ళీ రెడ్ జోన్లో ఉన్నోళ్ళు, ఆరెంజ్ జోన్లో ఉన్నోళ్ళు, అది ఇది అని. ఆరెంజ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు తొంభై మంది అంట, గ్రీన్ జోన్లో ముప్పై రెండు మంది అంట, రెడ్ జోన్లో యాభై మూడు మంది అంట. అరవై రెండు శాతం జనసేన ఎమ్మెల్యేలకి ఈసారి నో ఛాన్స్ అట. అరవై రెండు శాతం, ఇరవై రెండు మంది, ఇరవై రెండు శాతం టీడీపీ ఎమ్మెల్యేలకు అవకాశం లేదట. సరేలే, నేను చెప్పాను కదా, ఏమో అన్నీ వాళ్ళ ఎమ్మెల్యేల కోసము బేసిక్గా వాళ్ళ ఎమ్మెల్యేలను దారిలోకి తెచ్చుకోవాలి అని చెప్పి ఈ సర్వేలు చేయించుకుంటున్నట్లు తెలుగుదేశం పార్టీ. డైరెక్ట్ మనం చెబితే బాగోదని, ఈ సర్వేల పేరుతో వీళ్ళు చెబితే బాగుంటుందని చెప్పి వాళ్ళతో ఏమైనా చేయిస్తున్నారేమో అనిపిస్తుంది మరి.